Hello everyone, ఫైనల్గా మేమైతే మేడారం స్టార్ట్ అయ్యాము. ఇంటి దగ్గర నుంచి వన్ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యాము. ఇప్పుడైతే వరంగల్ హైవే మీద ఉన్నాం. ఆల్మోస్ట్ టూ అవర్స్ అలా జర్నీ చేసాము. ఇంకొక త్రీ అవర్స్ అలా పట్టొచ్చు. మిడ్ నైట్ కదా, సో డ్రైవ్ చేసే వాళ్ళకి నిద్ర రాకుండా ఉండాలి అనేసి అందరం చిట్ చాట్ చేసుకుంటున్నాము. మేము నలుగురం ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యాము. రిమైనింగ్ కజిన్స్ అందరూ అటు ఊరు నుంచి వస్తున్నారనమాట, భద్రాచలం నుంచి. మా తమ్ముడు యూకే వెళ్తున్నాడు అనమాట. సో అందుకనేసి ఈ ట్రిప్ ప్లాన్ చేశారు. సో రీచ్ అయిపోయాము. ఇంకా ఫ్రెష్ అప్ అవుదాం అనేసి వచ్చాము. ఇది జంపన్న వాగు ఉంటుంది కొంచెం ముందుకు వెళ్తే. ఇక్కడైతే స్పెషల్గా హోటల్స్ ఉన్నట్టు ఏం కనిపించలేదు. జస్ట్ ఫ్రెష్ అవ్వడానికి మాత్రం రూమ్స్ ఉన్నాయి. జస్ట్ వాష్రూమ్స్ ఉన్నాయి ఫ్రెష్ అవ్వడానికి, అంతే. రూమ్స్ అంటూ ఏమీ లేవు డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి. చూపిస్తాను, ఎవరు లేరు అనేసి షూట్ చేశాను. జస్ట్ కాంప్లెక్స్లో టూ ఫ్లోర్స్ ఉంది. పైనేమో గర్ల్స్కి, కిందేమో జెంట్స్కి. ఇంక ఇలా బాత్రూమ్స్ ఉంటాయి ఫ్రెష్ అవ్వడానికి. లగేజ్ పెట్టుకోవడానికి, డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి అట్లా స్పెషల్గా ఏం రూమ్స్ లేవు. జస్ట్ ఫ్రెష్ అవ్వడానికి మాత్రమే ఇలా రూమ్స్ ఉన్నాయి. మోస్ట్లీ జాతరకు వచ్చే వాళ్ళు టెంట్లు అలా వేసుకొని ఉంటారు కదా, సో అంత యూజ్ ఉండదు అనుకుంటా. హోటల్స్ అయితే స్పెషల్గా లేవు. సో మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అనేసి వీడియో చూపిస్తున్నాను. ఫ్రెష్ అవ్వడానికి అయితే ఇలా ఒక కాంప్లెక్స్ ఉంటుంది జంపన్న వాగు దగ్గర. మోస్ట్లీ చాలా మంది వాగుకు వెళ్ళే బాత్ చేస్తారు. కంఫర్టబుల్ లేని వాళ్ళు ఇలా కాంప్లెక్స్కి వచ్చి బాత్ చేయొచ్చు. అండ్ మనకి కావాలి అంటే హాట్ వాటర్ కూడా అవైలబుల్ ఉన్నాయి. కిందే వెళ్ళి తీసుకోవచ్చు అనమాట. బకెట్ వచ్చేసి, బకెట్ కూడా కాదు, హాఫ్ బకెట్ వచ్చేసి థర్టీ రూపీస్ అని చెప్పారు. సో మేమైతే ఇంక ఇప్పుడు బాత్ చేయడానికి హాట్ వాటర్ తీసుకోవడానికి వచ్చాము. హాఫ్ బకెట్ హాట్ వాటర్ ఏం సరిపోతాయిరా బాబు అనుకున్నాము. బట్ ఓకే, కట్టెల పొయ్యి మీద కదా, సో అలా మసులుతూనే ఉన్నాయి వాటరు. నేనైతే ఫస్ట్ టైము మేడారం రావడము. మాకు భద్రాచలం నుంచి దగ్గరే కానీ ఎప్పుడూ రాలేదు. సో ఈసారి వచ్చాను, ఎలా ఉంటుందో చూద్దాము అనేసి. హైదరాబాద్ నుంచి అయితే ఫోర్ టు ఫైవ్ అవర్స్ పడుతుంది. మాకైతే నిన్న ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది రావడానికి. చలికాలం హాట్ వాటర్ లేకపోతే బాత్ చేయడం మన వల్ల కాదు. అంకుల్ని కొంచెం ఒక మగ్గు ఎక్స్ట్రా పోయమన్నా పోయలేదు. ఈ కాంప్లెక్స్ జంపన్నవాగు దగ్గరే ఉంటుంది. Each one thirty rupees charge చేస్తారు ఫ్రెష్ అవ్వడానికి. సో ఎవరికైనా యూజ్ అవుతుంది అనేసి ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా మన వాళ్ళని మీట్ అవ్వడానికి వెళ్ళిపోదాము. ఊగిపోతుంది.
ఫేమస్ అవ్వాలని.
నిన్ను ఫేమస్ చేస్తానయ్యా, ఒకసారి చూడు. హలో హలో గణేష్ అన్నయ్య,
నువ్వేనా?
ఎడిటరు అన్నీ నేనే.
మరి అక్కడ వేసుకుంటున్నా టైటిల్స్
ఎక్కడ?
వీడియోలో ఎడిటర్, డైరెక్టర్.
అబ్బా వద్దులే అన్నయ్య, మనం సినిమా తీయట్లేగా.
Editor cum D O P cum producer cum ఇంకా voice over cum actor cum అన్నీ నేనే, అన్ని కమ్లే.
voice over ఇన్ని కమ్ములైతే కష్టం.
అందుకే బీకామ్ చేశా.
Ex C C S employee.
Ex T ex T C S కాదు, రన్నింగ్ టీసీఎస్. జనవరి జనవరి ఫిఫ్త్ జాయినింగ్.
మళ్ళీ తీపి పాపం ఇబ్బంది పడుతుంది.
యూకే వెళ్ళిపోతున్నా మా తమ్ముడు. ఏమైంది?
క్లీనర్ అయ్యాడు తర్వాత
కాదు
డ్రెస్ చేయలేదు, నీకు ఇబ్బంది లేదు కదా ఫ్రెండ్.
మా వాళ్ళు మంచి రౌండ్ టేబుల్ మీటింగ్ వేశారు, ఏంటో చూద్దాము. అండ్ మార్నింగ్ రాగానే ఈ కిందున్న డస్ట్ అదంతా క్లీన్ చేసేసారు అందరూ కలిసి. సో అదంతా పని అయిపోయాక ఇంకా పొయ్యి పెట్టేసి ఉప్మా ఉడికిస్తున్నారు. ఉడికిస్తూ మంచి ముచ్చట్లు పెడుతున్నారు గ్యాంగ్ అందరూ. ఇలా గ్యాంగ్తో వస్తే భలే సరదాగా ఉంటుంది. అందరూ హాయ్ చెప్తున్నారు, హాయ్ చెప్పమన్నా అనేసి.
సాయిరామ్. పసుపు కొమ్ములు ఏమైనా చేస్తున్నారా ఏంది?
ప్రాంప్టింగ్ మనం
అవును.
అద్దం మీద కాదు ఇక్కడ
ఇట్లా చల్లు రాస్తావా?
ఎన్ని వాటర్ తెచ్చానా సరిపోతాయి.
ఎప్పుడు తీసుకున్నావు అన్నయ్య లారీ?
ఇది నాలుగు సంవత్సరాల నుంచి వెళ్ళి
అవునా,
టైట్ లాక్కట్టు దగ్గరికి.
లాగుతా.
మళ్ళీ ఐదే పెట్టి మళ్ళీ ఈసారి కాదు. ఆ, ఇట్లా ఇప్పుడు పెట్టినట్టు పెట్టి సామాను.
ఇట్లా ఓకేనా? కొంచెం పైకి లాగినా
ఆ, పర్లేదు అట్లా నుంచి నేను పర్లేదు.
నోట్లోంచి మంత్రాలు రావట్లేదు వదిన. వాహన పూజ ఆయన రోడ్డు.
చిన్నప్పుడు గ్యాంగ్ అందరూ కలిసి ఇలా లారీలో కానీ ట్రాక్టర్లో కానీ వస్తే భలే సరదాగా అనిపిస్తుంది. సో అవన్నీ మిస్ అయిపోతున్నాను. అండ్ మనము ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు కట్టెలు తెచ్చుకోవడం బెటర్, ఎందుకంటే ఇక్కడ ఎక్కువ పచ్చి కట్టెలే ఉన్నాయి కానీ ఎండు కట్టెలు దొరకలేదు. సో అందుకనేసి ఈ రిస్క్ ఎందుకు అంటే చిన్న స్టవ్స్ కూడా ఉంటాయి కదా, అవి తెచ్చుకోవడం బెటర్. సో మొక్కున్న వాళ్ళు ఇలా మేకపోతుని కానీ కోడిని కానీ తీసుకొచ్చి ఇంకా అమ్మవారి దగ్గరికి వెళ్ళొచ్చాక కట్ చేపించుకుంటారు. మాకైతే అన్నయ్య వాళ్ళకి లారీ దగ్గర కట్ చేపియాలని మొక్కున్నారంట. సో ఇంక దీన్ని అయితే లారీ దగ్గర కట్ చేపిస్తారు ఇప్పుడు. అండ్ ఇక్కడ మనకి తాగే వాటర్ కావాలి అంటే కొనుక్కోవాలి. జస్ట్ క్లీనింగ్ పర్పస్ అయితే అక్కడక్కడ ట్యాప్స్ ఉంటాయి, సో వాటి నుంచి పట్టుకొని తీసుకొచ్చుకోవచ్చు. ఉప్మా ప్రిపరేషన్ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే వేడివేడిగా టీని బాయిల్ చేస్తున్నారు అందరూ. ఇంకా వేడివేడిగా టీ తాగేసి ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. సో అన్ని ఐటమ్స్ ఇంటి దగ్గర నుంచే తీసుకొచ్చారు. మోస్ట్లీ అందరూ అలానే తెచ్చుకుంటారు. మేమైతే మేడారంలో టూ డేస్ స్టే చేయబోతున్నాం కాబట్టి సో సామాన్ ఎక్కువగా ఉంది. అండ్ ఇప్పుడైతే మనం దేవుణ్ణి పెడదాము, ఎందుకంటే మేము ఇప్పుడు గుళ్ళోకి వెళ్ళడం లేదు, సాయంత్రం వెళ్తున్నాము. సో అందుకనేసి ఇలా రాళ్ళు తీసుకొని స్వామిలాగా రాళ్ళు మూడు రాళ్ళు పెట్టేసి వాటికి పసుపు కుంకుమ రాసి ఇంకా పూజ చేసాము. నార్మల్గా మనం పూజ చేసినట్టే. అండ్ ఇక్కడ సమ్మక్క సారక్క అమ్మవార్లు విగ్రహం రూపంలో ఉండరు, గద్దెల మీద కొలువై ఉంటారు. సో నేను టెంపుల్కి వెళ్ళినప్పుడు ఆ వీడియో క్లిప్స్ కూడా యాడ్ చేస్తాను. సో వీడియో ఎండ్ వరకు మిస్ అవ్వకుండా చూడండి. మీరు కూడా నాతో పాటు అమ్మవార్లని దర్శించుకోండి. అండ్ అలాగే అసలు ఈ జాతర ఎందుకు జరుపుతారు, ఎన్ని డేస్ జరుపుకుంటారు, అవన్నీ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన వాళ్ళని అగ్గిపెట్టె ఇవ్వమంటే లైటర్ ఇచ్చారు, జస్ట్ ఫర్ ఫన్. సో ఇంక ఇలా మూడు రాళ్ళకి అలంకరించుకొని పూజ చేయాలి.
ఇంట్లోకైనా పట్టకపోతుంది.
నాలుగు పచ్చిమిరపకాయలు
ఏయ్,
చక్కెర వేసుకుంది నాకు నేను.
ఉంది ఉంది కొబ్బరికాయ ఎడే ఉంది,
కొబ్బరికాయ చెప్పమా తింటున్నాం.
ఇగో ఎడే ఉంది.
ఒకటో ఇక్కడ కొట్టండి, ఒకటి లారీ కాడ కొట్టండి.
అదే పోయిందంటరా.
ఏం చేద్దాం పోయి లోపల పోతే
కొద్ది పోయండి గుడి. ఏయ్ బాయ్ బాబు తెచ్చిన ఆడ కొద్ది పోయండి అమ్మ.
ఓ బియ్యా
బాబు చక్కెర నేను ఓపెన్ చేయాలి
మధ్యాహ్నానికి కూడా వస్తుంది ఇది.
ఏయ్ చెప్పమా తినే ఫ్రెండ్స్ ఉంది అమ్మ.
రాగానే మామూలు పెడదాం.
చెప్పమా. ఏ ధైర్యంతో అంత ఉప్మా చేశారు నాకు అర్థం కావట్లేదు.
నేను అందుకే రేపటికి వాడు రేపటికి ఉంచుదాం అన్నా.
చెప్పాలిగా నైస్గా దీన్ని నైస్గా ప్లేట్లో
రేపు వండాలా?
తినవారు రే.
కెమెరా ఫోకస్ లో ఉంటది.
మామూలు పూసి కుంకుమ అవసరం లేదు పెట్టు.
మన ఇంకా వాడు వస్తే ఇక రెడీ చేస్తాడు ఇక మేకని.
ఇది అలా పడేయాలి.
చిన్నిగాడికి ఫోన్ చేయి.
అనాలి మీరు ముందు వాడు హాస్పిటల్ నుంచి లగాలి.
మేకని తీసారమ్మా, మేకని
లేచిండు ఎప్పుడో లేచిండు తిరుగుతూనే ఉన్నా.
వీడియోస్ కూడా మంచిగా వస్తున్నాయా?
మరి కొట్టడానికి గణపతి రాలేదని ఫీల్ అవుతుంది.
అందులో అసలు క్లారిటీ అర్థం. అవును రాలే పెద్దన్నయ్య. ఏ
వస్తాడు ఇప్పుడు.
ఆగమ్మా, కాసేపు అనేది
ఎంతసేపు పోయారేంది? కోడి
కాళ్ళు.
చిన్నిగాడికి ఫోన్ చేయి.
బాయిలోంచి తోడొద్దు.
ఫస్ట్ అలగాలి.
చిన్నిగాడి నెంబర్ ఉంది కదా.
ఆహా, ఇక మొత్తం తిరిగి వస్తున్నారేమో. ఇక సాంగాడి కలిసిద్దా?
ఫస్ట్ పోయి ఫస్ట్ ఇక్కడ.
కాదు.
పసుపు కన్నా కొంచెం.
మామూలు ప్యాకెట్ తెచ్చేస్తాను.
ఏయ్ ఒకసారి లేచి అందరూ కొంచెం
పార్టీ
ఓకే.
మొత్తం పోయాలి.
ఎవరికి పోతున్నావు? దేవుడికి
దేవుడికి పోతాను.
కీర్తిదా పోయి నువ్వు కానీ.
వాయిస్ బాగుంటుంది.
యాక్చువల్లీ నువ్వు చెప్పాక నాకు ఆ వీడియో సజెషన్ లో వచ్చింది అనమాట. అలా అలానే ఫాలో అవుతా.
చెప్పాను నీకు ఆల్రెడీ.
ఓ యువకులారా తలా ఒకళ్ళు కొద్దిగా అట్ట బొట్టు పెట్టిపోతురండి.
నీ ఫోన్ ఉందా దగ్గర? నీ ఫోన్
కలిసిద్దే?
చెప్పు నెంబర్ చెప్పు.
దిగు దిగు.
అవి చూడు, అవి చూడు, నన్ను ఎట్ట తింటున్నాయో.
వానర సైన్యం మాత్రం బీభత్సంగా ఉన్నాయి. సో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మనల్ని ఏం చేయట్లేదులే, కానీ మనం తీసుకొచ్చిన సామాన్లు సరుకులు ఉంటాయి కదా, సో వాటిని మాత్రం లాక్కెళ్ళిపోతున్నాయి. మనం తిని పడేసిన ఇస్తరాకులు అన్నిటిని తీసుకెళ్ళిపోతున్నాయి.
కమన్.
వెంకటేష్ ప్రేమ్ కవర్ చేస్తాడు.
వెంకటేష్ బడట్లే.
నువ్వు కూడా కవర్ చేస్తావులే.
అమెరికా పోతాడమ్మా, కొద్దిగా ఇయ్యమ్మా తినిపోతా.
మనం కొద్ది కవర్ చేయని నాలుగు రోజులు. ఇప్పుడు
సింహం.
పూజ మొత్తం అంతా అయిపోయింది. ఇంకా బాగా ఆకలేస్తుంది. సో ఇంకా మేము ముగ్గురం అయితే టిఫిన్ చేసేసాం.
డీజే బాక్సులు ఏమున్నాయని
గ్లాసులో పెడితే బాగుంటుంది.
అన్నయ్య
వాటర్ వాటర్.
అందరూ బ్రేక్ఫాస్ట్ తినడం అయిపోయింది. అండ్ ఒక పక్క మేకను కూడా కట్ చేపించారు. సో మేకను కట్ చేసే వాళ్ళు మనకి ఇక్కడే అవైలబుల్ ఉంటారు. మేక సైజుని బట్టి మనీ ఛార్జ్ చేస్తారు. సో మాకైతే ఎయిట్ హండ్రెడ్ తీసుకున్నారు. ఇప్పుడైతే నీళ్ళను మరిగిస్తున్నారు. బోటీని కడగాలి కదా, పేగులన్నిటిని క్లీన్ చేయడానికి హాట్ వాటర్ కావాలి అనేసి. అండ్ ఇంకో పక్క మా వాళ్ళు ఆనియన్స్, గ్రీన్ చిల్లీ అన్నీ రెడీ పెట్టుకుంటున్నారు. సో ఆల్మోస్ట్ మటన్ కట్ చేయడం అయిపోయింది. కర్రీ ప్రిపేర్ చేయడానికి ప్రిపరేషన్ చేసుకుంటున్నాము. ఇక్కడైతే మా వాళ్ళు మటన్ చేయడంలో ఎక్స్పర్ట్స్, మటనే కాదు నాన్ వెజ్ చేయడంలో మంచి ఎక్స్పర్ట్స్ అన్నయ్య వాళ్ళు. చిన్నిగాడు ఒక్కడు మిగిలిపోయాడు బ్రేక్ఫాస్ట్ చేయడంలో. సో వాడు ఇప్పుడు వచ్చేసి బ్రేక్ఫాస్ట్ చేస్తుండు. ఉప్మా మొత్తం చల్లగా అయిపోయింది పాపం.
వెంకీ
నాది పోతుంది. వెంకటేశ్ నీది రమ్మంటుంది అక్కడ.
మా వాళ్ళు వచ్చేటప్పుడే లారీలో ఒక బండిని కూడా వేసుకొని వచ్చారు, లోకల్లో వాటర్ అవి తెచ్చుకోవడానికి వీలుగా ఉంటుంది అనేసి.
మళ్ళీ ఊపు ఆగిపోయిందిగా.
వద్దొద్దు ఇంకోటి తెప్పి నీకు ఎట్లా పోయేది వెంకటేశ్వరం రమ్మని చెప్పండి.
పల్లి నూనె ఫ్రెండ్స్, ఇదే వాడాలి. ఓ నిజంగా చెప్తున్నా.
ఇస్తున్నా వెయ్యి
వెయ్యి కాదు ఇది, ఎంతరా? రెండు వందలా?
మటన్లో ఎక్స్పర్ట్ మా గణేష్ అన్నయ్య.
ఇలా వేయాలి ఫ్రెండ్స్.
దీని అంత పెట్ట
అన్నయ్య కర్రలు కావాలా?
అటేందుకురా? ఏ చాలు రే,
ఇట్రా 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 ఇట్రా
కడగొద్దమ్మా చిన్న,
కడగొద్దా? కడకుండా
కడగొద్దా? మంచిగా కొట్టాడు, కడగొద్దు.
చూడరా
నువ్వు కలుపు, నువ్వు కలబెడతావు.
నీకు ఏ శాఖ కలబెట్టదు?
మంట ఉందా కింద?
పెడదాం పెడదాం.
పోగుంది.
తీసేసి దాన్ని కూడా
మంట కోసం కష్టాలు.
అంటుకుంటుంది, మండుతుంది, మళ్ళీ ఆరిపోతుంది. చాలా పెట్టు, తర్వాత పోతాం. కలబెట్టు.
ఆయిల్ తక్కువైంది,
ఆయిల్ తక్కువైందని వాటర్ ఎక్కువ పోతాయి,
బాగుంటుంది అప్పుడు.
చాలండి
చాలేరా. ఉప్పు ఇప్పుడు ఎక్కువ
ఇప్పుడే మళ్ళీ కలుపుకుందాం, మళ్ళీ కావాలంటే ఎందుకు
పట్టిద్ది ఇప్పుడు, ఇప్పుడు వద్దులే.
ఇది డాల్డా
వేసి
దేనికి?
రైస్.
అది ఇదా ఇదా
కుక్కను కొట్టాడు కొడతా.
చాలా తినిపోతుంది కూడా అది.
ఆకలి ఏం చేస్తావు?
ఒక పొయ్యి మీద మటన్ కుక్ చేస్తున్నాము, ఇంకో పొయ్యి కూడా పెట్టారు, దాని మీద ఇంకా బగారా కుక్ చేయాలి. ఇలా బయటికి వచ్చి అందరు కలిసి వంట చేసుకొని తింటూ ఉంటే భలే మజా ఉంటుంది.
చూద్దాం మళ్ళీ అడిగిన పోయినప్పుడు వంట చేయమంటారు ఇంకో.
వంట చేయ, నేను ఓన్లీ కలుపుతా అని చెప్పు.
తప్పలే, ఏం చేస్తాం, బ్రెయిన్ లేని వాళ్ళకి ఇవ్వాలి కదా.
ఎవరికి వస్తే ఈ పొగకి ఏమీ కాని రావట్లే.
Always welcome.
ఎమ్మి ఎమ్మిగా బిర్యానీ రైస్ రెడీ అయిపోయింది. సో ఇప్పుడైతే చికెన్ కుక్ చేస్తున్నాము మటన్ తినని వాళ్ళ కోసం.
పోవాలి పోవాలి
ఏం కాదు.
ఆగు, వీళ్ళ పని బాగుంది.
ఆపేట ఎవడు లేడు.
లైట్
బావ ఏమో కట్టలేకపోతానని పోయిండు, కట్టలేకపోతాను
ఆగా.
పోయి బాగానే పోయి.
ఎందుకు రెండు ఉంటుందా?
ఇలా పెద్ద పెద్ద గిన్నెల్లో కుక్ చేస్తే ఆ సాటిస్ఫాక్షనే వేరు, భలే ఉంటుంది. అన్ని ఐటమ్స్ రెడీ అయిపోయాయి. సో ఫస్ట్ దేవుడికి పెట్టేసి మేము కూడా అందరం కూర్చొని తినాలి. సో ఫస్ట్ అయితే దేవుడికి పెట్టేద్దాము. దేవుడికి పెట్టేసుకున్న తర్వాత మేము కూడా ఫుల్గా తినేసాము అందరము. సో ఇంకొంతమంది తింటున్నారు చిన్నగా. సో తింటూ ముచ్చట్లు పెట్టుకుంటున్నాము. వాగు దగ్గరికి వెళ్దాము, జంపన్న వాగు దగ్గరికి అనేసి ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాము. ఆల్మోస్ట్ త్రీ ఓ క్లాక్ అయింది టైము.
మా లారీ వచ్చేస్తుంది.
రా బావా.
ఇక్కడికి వచ్చాకే చేసా.
ఎక్కడ వాగులోనా?
కాదు, ఆడేదో కాంప్లెక్స్లో చేసా.
వేడి నీళ్ళు ఉంటాయి వదిన ఇక్కడ.
ఇక్కడ వేడి నీళ్ళు బకెట్ ముప్పై రూపాయలు అంట.
మనం అప్పుడు వచ్చినప్పుడు ఇక్కడే కదా.
జంపన్న వాగు దగ్గరికి వచ్చేసాము. ఇదంతా ఇంకా జంపన్న వాగు. వాటర్ అయితే అంతగా లేవు, మోకాళ్ళ లోతు వరకే ఉన్నాయి. సో గర్ల్స్ అందరం ఆల్రెడీ ఫ్రెష్ అప్ అయిపోయే ఉన్నాము. బాయ్స్ అందరూ బాత్ చేస్తారు అనేసి వాగుకు వచ్చాము. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి టెంపుల్కి వెళ్ళాలి. జాతర అప్పుడు ఈ వాగు దగ్గర మొత్తం ట్యాప్స్ పెడతారంట బాత్ చేయడానికి. సో కంఫర్టబుల్ ఉన్న వాళ్ళు ఇక్కడ చేయొచ్చు, లేదంటే కాంప్లెక్స్ చెప్పాను కదా నేను, ఈ వాగుకి ఆపోజిట్లోనే ఉంటుంది. ఆ కాంప్లెక్స్ దగ్గరికి వెళ్ళి బాత్ చేయొచ్చు. మేడారం జాతర ఫిబ్రవరి ట్వంటీ ఫస్ట్న స్టార్ట్ అవుతుంది. సో త్రీ డేస్ జరుగుతుంది ఇక్కడ జాతర. ఈ జాతర చాలా పెద్దది, మన ఏషియాలోనే నెంబర్ వన్ గిరిజన జాతర ఇది. సో ఫుల్గా జనాలు వస్తారనమాట. ఇప్పటికే టాయ్స్ అమ్మేవాళ్ళు, పూజా సామాగ్రి అమ్మేవాళ్ళు, సో ఇలా చాలా మంది టెంట్లు వేసుకొని ఉంటున్నారు. సో జాతర టైంలో అయితే అసలు ప్లేసే దొరకదంట ఉండడానికి.
అమ్మాయి బ్యాగ్ ఏదమ్మాయి?
ఆడ మునిగే అంత లేవుగా.
అబ్బా చెప్.
వెళ్దాం, వీళ్ళు ఆల్రెడీ మార్నింగ్ చేసి వచ్చారుగా. రోజు బతకసా చేయడం ఎక్కువ ఏంటో.
హాయ్ ఫ్రెండ్స్,
ఏం కాదులే పోయింది.
మేము ఇంకా ఒడ్డున కూర్చొని రిలాక్స్ అవుతున్నాము. ఈ వాగులో చేపలు మాత్రం ఫుల్గా ఉన్నాయి. చిన్న చిన్న చేపలు అటు ఇటు ఉరుకుతూ ఉన్నాయి.
ఒళ్ళు కూడా అంగట్లేదు.
మేము వాగులోకి దిగద్దు అనుకుని వచ్చాము. బట్ ఇక్కడ చేపలను చూసి మా వాళ్ళు ఇద్దరు దిగేశారు. సో చేపలు పట్టుకొని వస్తారు ఇప్పుడు. ఒకటి దొరికిందంట.
వీడున్నాడు అందుకు.
ఏహే, నిజంగా దొరికింది జోకర్.
ఏ చూపి
ఆ? ఇప్పుడు చూపిస్తే ఎంత ఇస్తారు? ఆబచా నేనే పట్టింది.
వేసేసాడు. అది ఇక్కడ చేప అంట చూసేద్దాం. ఓ భలే దొరికిందిగా.
చూపియాలా నమ్మకం కుదరాలంటే?
చేతిలోకి తీసుకుంటే ఎగిరిపోద్దేమో.
అది చివరి
ఒకసారి చేతిలో పెట్టు.
ఇదిగో ఇదిగోండి.
అదిగో
మరి ఇయ్యే ఉన్నది.
పోయిద్దేమో. పట్టుకుందాం, అక్కడ పెట్టు. పాపం చచ్చిపోద్ది, వదిలేసేయండిలే.
ఆగు నేలలో అట్లా ఉంచు.
ఒకటే చేప దొరికింది వలేగా.
ఒకటే పట్టారు. ఒకటే పడ్డది. ఇదిగో ఏమన్నా ఉన్నాయా?
ఒక చేప దొరికింది, ఇంకా పట్టుకొని వస్తామని వెళ్ళారు. సో దీన్ని వదిలేయలేక గ్లాస్లో పెట్టాము. అలా వెళ్ళేటప్పుడు వదిలేసి వెళ్ళొచ్చులే అనేసి మా చిన్నుగాడు ఆడుకుంటున్నాడు దాంతో.
ఇగో మా వాళ్ళు ఇంకో చేపను కూడా పడుతున్నారు.
దీని వీడియో
ఏ చూపి.
ఇది బేసిక్ ఒక సైడ్ ఉండట్లేదు మరి.
అబ్బా మస్తుంది. ఎస్ వెయిట్ వెయిట్, మేము ఇక్కడ చేపను చూస్తున్నాం.
ఇక్కడ పోటీ జరుగుతుంది.
వస్తున్నా ఉండు.
అయిపోయింది, పోటీ జరుగుతుంది.
అది కిందకి వెళ్ళిపోయింది. ఇది
ఇంకోటి
వీళ్ళు చేపలు చూడు ఎట్ట పడుతుర్రు, మా వాళ్ళు చేపలు చూడు ఎట్ట పడుతుర్రు.
రెండు ఉన్నాయా? ఇది పోయిద్దేమో.
ఆగా గ్లాస్ లో వేసి ఇది పట్టుకోరా ఒకసారి, గ్లాస్ తీసుకుంటా.
అది తీసుకురా, అది తీసుకురా గ్లాసు. ఉన్నాయా?
ఇక్కడే ఉంది. సేమ్ ఇందులోనే వేద్దామా?
తొందరగా
అది కాదు, చేపలు పట్టే పోటీలు పెట్టుకున్నారు మా వాళ్ళు.
ఆగా అక్కడే ఉండు లిఖిత, నువ్వు కిందకి పెట్టు. చూపు.
ఎక్స్పర్ట్స్ కూడా పట్టరేమో నాది.
ఏ
చంపట్లేదే మేము. ఆగుపట్టది. కాదు కాదు, ఇసుక. నేను ఫస్ట్ ఇది చూసి పెద్ద చేప అనుకున్నా.
నీ హైటే ఉన్నాయి రెండు.
అందరం రెడీ అయిపోయాము. ఇంకా వాగు దగ్గర నుంచి వచ్చేసాము. టెంపుల్కి వెళ్దామని స్టార్ట్ అయ్యాము. సో బయట అయితే కుంకుమ, కుంకుమ భరణి ఇలా అమ్ముతున్నారు, పసుపు అన్ని అమ్మవారికి సమర్పించుకోవడానికి. అండ్ ఇక్కడ బంగారం బాగా అమ్ముతారు, ఫేమస్ కదా ఇక్కడ బంగారం, అందుకనేసి బంగారం అంటే బెల్లము. సో ఇప్పుడైతే ఖాళీగా ఉంటుంది. మేము వన్ మంత్ ముందే వచ్చాం కదా, ఇప్పుడైతే అంత రష్ లేదు. సో ఇక్కడ తులాభారాలు ఉంటాయి. మన నిలువెత్తు బంగారం ఇవ్వచ్చు అమ్మవారికి, లేదంటే చిన్న చిన్నవి కూడా ఉంటాయి. మనం మొక్కుకున్న మొక్కును బట్టి మనం తీర్చుకోవచ్చు. జాతర రోజు మాత్రం ఫుల్గా ఉంటారు కదా, ఎవరు ఎక్కడి నుంచి ఇసిరేస్తారో కూడా తెలియదంట. నేనైతే టీవీలో చూడడమే కానీ లైవ్లో ఎప్పుడూ చూడలేదు. సో మనమైతే టెంపుల్లోకి ఎంటర్ అయిపోయాము.
యాక్చువల్గా ఇప్పుడైతే ఇది మెయిన్ ఎంట్రీ, బట్ జాతర అప్పుడు మాత్రం సైడ్కి వేరే ఎంట్రీ ఇస్తారంట. సో ఆ ఎంట్రీలోంచి వెళ్ళాలి. అప్పుడు ఇది ఈ ఎంట్రీ క్లోజ్ చేస్తారంట. ఈ రోజైతే భక్తులు ఎక్కువగా లేరు, జస్ట్ నార్మల్గా ఉన్నారు. సాటర్డే కదా, రేపైతే ఫుల్గా ఉంటారంట జనాలు. సండే అండ్ అది కాక మినిస్టర్ సీతక్క గారు వస్తున్నారు, సో ఫుల్గా ఉంటారు.
హాయ్ ఫ్రెండ్స్, ఇది నా చెల్లి.
ఈ జాతర ప్రపంచంలోనే అతి పెద్ద గిరిజన పండగ. ఈ జాతరని చూడడానికి తెలంగాణ నుంచే కాదు, పక్క రాష్ట్రాల నుంచి కూడా వస్తారు జనాలు. ఈ జాతర ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. అండ్ ఈ జాతర కోసం పది కోట్ల మంది పైనే హాజరవుతారని అంచనా వేస్తున్నారు. అండ్ చాలా మంది జంపన్న వాగు దగ్గరే తలనీలాలు కూడా ఇస్తూ ఉంటారు. ఎవరికన్నా మొక్కు ఉంటే మనం జంపన్న వాగు దగ్గరికి వెళ్ళి తలనీలాలు ఇవ్వచ్చు. అసలు ఎవరి సమ్మక్క, ఎవరి సారక్క, ఎందుకు ఈ జాతర జరుపుకుంటారు, ఎన్ని రోజులు ఈ జాతర జరుపుకుంటారు, ఈ విషయాలన్నీ నేను మీకు ఈ వీడియోలో వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ జాతర మొదటి రోజున కన్నెపల్లె నుంచి సారలమ్మను గద్దెకు తీసుకొస్తారు. రెండవ రోజున చిలకల గుట్టలో భరణి రూపంలో ఉన్న సమ్మక్కను గద్దెపై ప్రతిష్ఠిస్తారు. మూడవ రోజున అమ్మవార్లు ఇద్దరు గద్దెలపై కొలువు తీరుతారు. నాలుగవ రోజు సాయంత్రమున ఆవాహన పలికి దేవతలు ఇద్దరిని తిరిగి యథాస్థానానికి తరలిస్తారు. ఈ మూడు రోజులు భక్తులు తమ యొక్క కోరికలను, మొక్కులను తీర్చుకుంటారు. లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి ఫస్ట్ సమ్మక్క అమ్మవారి గద్దె ఉంటుంది. సో ఇక్కడ చుట్టూ తిరిగి మొక్కులు తీర్చుకున్న తర్వాత కిందకి దిగి వెళ్తే సారక్క అమ్మవారు ఉంటారు. అటు పక్కనే పగిడిద్దరాజు ఉంటారు. ఇక్కడ అమ్మవార్లు విగ్రహం రూపంలో ఉండరు, ఇలా గద్దెల మీద కొలువై ఉంటారు. ఇప్పుడు నార్మల్ డేసే కాబట్టి మేము అమ్మవారి దగ్గరికి వెళ్ళి కుంకుమ, పసుపు, బంగారం అన్నీ సమర్పించుకున్నాము. జాతర టైంలో మాత్రం ఇలా లోపలికి రానివ్వరు. గద్దె బయట నుంచే దండం పెట్టుకొని మొక్కులు అన్నీ సమర్పించుకోవాలి. పూర్వం ఈ జగిత్యాల రూరల్ మండలంలోని ఒక ప్రాంతమైన పొలవాసును అనే ప్రాంతాన్ని పాలించే గిరిజన దొర ఉండేవారు. ఆ రాజు పేరు మేడరాజు. అతను ఒకరోజు వేటకు వెళ్ళినప్పుడు ఒక పుట్ట మీద కేరింతలు కొడుతున్న పాప కనిపించింది. ఆ పాపకి సమ్మక్క అని పేరు పెట్టి పెంచుకున్నారు. అయితే సమ్మక్క కనిపించిన సమయంలో చుట్టూ పులులు, సింహాలు ఆమెకి రక్షణగా నిలవడం చూసి ఆమెను దైవాంశ భూతురాలుగా భావించేవారు. అయితే సమ్మక్క అమ్మవారిని మేడరాజు మేనల్లుడైన మేడారం పాలకుడు పగిడిద్దరాజుకిచ్చి పెళ్లి చేశారు. ఈ దంపతులకు సారలమ్మ, నాగులమ్మ, జంపన్న అనే ముగ్గురు సంతానం కలిగింది. ఇలా ఉండగా రాజ్య విస్తీర్ణకాంక్షతో కాకతీయ ప్రభువైన మొదటి ప్రతాపరుద్రుడు పొలవాస పైన దండయాత్ర చేశారు. అయితే ఆ దాటికి తట్టుకోలేక మేడరాజు మేడారం పారిపోయి అజ్ఞాతవాసం గడుపుతూ ఉంటారు. ఈ మేడారాన్ని పాలించే కోయరాజు అయిన పగిడిద్దరాజు కాకతీయుల సామంతునిగా ఉంటూ కరువు కాటకాల పరిస్థితుల కారణంగా కప్పం కట్టలేకపోతాడు. ఇలా కప్పం కట్టకపోవడం, మేడరాజుకు ఆశ్రయం కల్పించడం, కోయ గిరిజనుల్లో సార్వభౌమానికి వ్యతిరేకంగా విప్లవ భావాలు నూరుపోసి రాజ్యాధికారాన్ని ధిక్కరించాడనే కోపంతో ప్రతాపరుద్రుడు పగిడిద్దరాజుపై మాఘశుద్ధ పౌర్ణమి రోజున మేడారంపై దండెత్తుతాడు. ఆ ధాటికి తట్టుకోలేక మేడరాజు, పగిడిద్దరాజు, సారలమ్మ, నాగులమ్మ, గోవిందరాజులు యుద్ధంలోనే మరణిస్తారు. ఆ వార్త విన్న జంపన్న అవమానాన్ని తట్టుకోలేక సంపెంగ వాగులో దూకి ఆత్మహత్యకు పాల్పడతారు. అప్పటి నుంచి సంపెంగ వాగును జంపన్న వాగుగా ప్రసిద్ధి చెందింది. ఇక సమ్మక్క యుద్ధభూమిలో కాకలు తీరని కాకతీయుల సైన్యాన్ని ముప్పతిప్పలు పెడుతూ వీరోచితంగా పోరాటం సాగింది. చివరికి శత్రువుల చేతిలో దెబ్బతిన్న సమ్మక్క రక్తపు దారలతో యుద్ధభూమి నుంచి నిష్క్రమించి చిలకల గుట్ట వైపు వెళుతూ మార్గం మధ్యలోనే అదృశ్యమైంది. సమ్మక్కను వెతుక్కుంటూ వెళ్ళిన అనుచరులకు ఆమె జాడ కనిపించలేదు. కానీ ఆ ప్రాంతంలో ఒక పుట్ట దగ్గర పసుపు కుంకుమలు గల భరణి లభించింది. దాన్ని సమ్మక్కగా భావించి అప్పటి నుంచి ప్రతి రెండేళ్లకు ఒకసారి మాఘశుద్ధ పౌర్ణమి రోజున సమ్మక్క జాతర అత్యంత వైభవంగా జరుపుకుంటున్నారు. మాకైతే దర్శనం బాగా జరిగింది. అదే జాతర అప్పుడు వస్తే మాత్రం ఇంత ఫ్రీగా అయితే చూడలేము. సో జాతర అప్పుడే కాదు, నార్మల్ డేస్లో కూడా వస్తూ ఉంటారు జనాలు. అండ్ మా దగ్గరలో మినీ మేడారం అని మినీ మేడారం కూడా ఉంది, అక్కడికి కూడా వెళ్తారు. సో ఫైనల్గా టెంపుల్ నుండి బయటకు వచ్చాక మేము కొద్దిగా పానీపూరి తినేసి మా స్పాట్ దగ్గరికి వెళ్ళిపోయాము. మేము వెళ్ళేసరికి అన్నయ్య వాళ్ళు ఇలా ఫైర్ క్యాంప్ వేసుకొని కూర్చొని ఉన్నారు. మేము కూడా జాయిన్ అయిపోయాము. ఫైనల్గా ఇంకా ఫుల్గా డ్యాన్స్ వేసేసి అలసిపోయాము. సో మా డే వన్ ఇలా గడిచిపోయింది. మళ్ళీ డే టూతో కలుద్దాము. Bye bye. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.